Hi viewers, sickle hemoglobin D Punjab ఒక వ్యాధి. ఇది ఇది ఎక్కడో పంజాబ్లో ఉండిద్ది, లేదా పాకిస్తాన్లో, నార్త్ చైనాలో అంటే ఉత్తర చైనాలో అండ్ నార్త్ అమెరికాలో ఉంటుంది. చాలా అరుదైన వ్యాధి ఇది, వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది. ఏంటిది? మనిషి బాగా నీరసం అయిపోతారు, మనిషి అసలు ఏం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. కారణం, బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, ఎర్ర రక్త కణాలు, అటు పర్సెంట్ పడిపోయింది. హిమోగ్లోబిన్ జనరల్గా ఆడవారికి నాకు తెలిసి పది నుంచి పదిహేను మధ్య, పదహారు మధ్య ఉండాలి. మగవారికి పదకొండు నుంచి పదిహేడు మధ్య ఉండాలి హిమోగ్లోబిన్ పర్సంటేజ్. బట్ ఈ sickle hemoglobin d Punjab అనేది కనుక సోకిందనుకోండి, వారికి హెమోగ్లోబిన్ పర్సెంటేజ్ వచ్చేసి బిలో ఫైవ్ పడిపోయింది. అంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి ఈ రెడ్ బ్లడ్ సెల్స్ అనేది ఎక్కిస్తూ ఉండాలి. ఇది పంజాబ్లో మాత్రమే అక్కడక్కడ రేర్గా కనిపించేది, అందుకే దానికి sickle hemoglobin d Punjab అనే పేరు పెట్టారు. వరల్డ్ వైడ్ అంటే North America, North China and పాకిస్తాన్లో. మన ఇండియా అంటే ఓన్లీ పంజాబ్లో, అది కూడా ఎక్కడన్నా ఒకసారి. అందుకే దానికి sickle hemoglobin d Punjab అని పేరు పెట్టారు అనుకున్నా కదా. ఇప్పుడు ఇది పల్నాడు జిల్లాలో వెల్దుర్తి మండలంలో శ్రీరాంపురం తండాలో ఇద్దరు పిల్లలకి డిటెక్ట్ అయింది. బాగా నీరసంగా ఉన్నారు, ఏంటని చెప్పి చెక్ చేస్తే హిమోగ్లోబిన్ పర్సెంట్ భయంకరంగా పడిపోయింది. Then నాకు డౌట్ వచ్చి చెక్ చేసినప్పుడు ఈ sickle hemoglobin d Punjab ఆ వ్యాధి వీళ్ళకి ఉన్నట్టుగా తెలిసింది. ఎలా? పేరెంట్స్ నుంచా, లేదంటే అనుకోకుండా వీళ్ళ బాడీలోనే ఏదైనా తేడా కొట్టేలానా, అండ్ ఆ తండాలో ఉన్న మిగతా వాళ్ళని కూడా చెక్ చేయండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇప్పుడు వాస్తవం దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంట. బట్ ఆ ట్రీట్మెంట్ వచ్చేసి మన గవర్నమెంట్ ఆసుపత్రులు ఇప్పుడు అక్కడ లేదంట. ఈలోపు ఇక రెడ్ బ్లడ్ సెల్స్ ఎక్కిస్తున్నట్టు తప్ప వేరేది లేదు అంటున్నారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసే ఆసుపత్రి ఎక్కడ ఉంటే అక్కడికి ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు, మరి అలా చేపిస్తే బాగుండిద్ది. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, కలుషిత గాలి, కలుషిత ఆహారం, కలుషిత నీళ్లు, వీటి వలన కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. అండ్ దయచేసి పేరెంట్స్ అయినా కానీ మీరు బయట ఎక్కడెక్కడ ఎవరెవరితో ఫిజికల్గా కలుస్తూ అండ్ బయట ఎక్కడెక్కడో తిరుగుతూ ఆ దరిద్రాన్ని మొత్తం ఇంటికి దయచేసి పట్టరావద్దు. పిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మొత్తానికి ఎక్కడో ఉండి అరుదైన వ్యాధి ఆంధ్రలో బయటపడింది. ఇప్పుడు ఆ తండాలో ఉన్న మిగతా అందరూ టెస్ట్ చేస్తే ఎంతమందికి డిటెక్ట్ అయింది ఏంటనే తెలిసింది. ఎక్కడో ఉండేది అసలు ఇక్కడికి ఎలా వచ్చింది ఏంటి అది కూడా తెలియాల్సి ఉంది. రీసెర్చ్ అయితే జరుగుతూ ఉంది.